Hello everyone, this is Dr Sandhyarani, obstetrician and gynecologist. ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్న టాపిక్ ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ స్కాన్స్లో బేబీకి ఏదైనా ప్రాబ్లం ఉంటే అబార్షన్ చేయాలా అంటే డెఫినెట్గా అవసరం లేదు అండి. ఇప్పుడు బేబీస్కి అనామలీస్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎలా తెలుస్తుందంటే అల్ట్రాసౌండ్ ద్వారా. పాతకాలంలో అల్ట్రాసౌండ్స్ మిషన్స్ అనేవి ఏమీ లేదండి, బేబీస్కి స్కాన్స్ కానీ అలా ఏం చేసేవాళ్ళు కాదు. సో డెలివరీ అయిన తర్వాత బేబీ ఎలా ఉంది అనేది చూసుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే విత్ అడ్వాన్స్మెంట్ ఆఫ్ స్కాన్స్లో అంతా కూడా క్లియర్ కట్గా బేబీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయని తెలిసిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మనం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని డిటెక్ట్ చేయగలుగుతున్నాం. డిటెక్ట్ చేసినంత మాత్రాన వాటన్నిటిని టెర్మినేట్ చేయాలి అంటే అబార్షన్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. చాలా ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ప్రెగ్నెన్సీ స్కాన్స్ చేస్తూ చేసుకుంటే అంటే బేబీ పెరుగుతున్న కొద్దికి చాలా ప్రాబ్లమ్స్ అనేవి తగ్గిపోతాయి. కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే డెలివరీ అయిపోగానే తగ్గిపోతాయి. కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే డెలివరీ అయిన తర్వాత కొంచెం ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది. అంతేగాని వాటికి మనం అబార్షన్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి.